నంద్యాలలో ఎస్ఐ పేరుతో రియల్ ఎస్టేట్ వ్యాపారి హల్చల్ జిరాక్స్ సెంటర్ నడుపుకుంటున్న యువకుడిపై మరో వ్యక్తితో కలిసి నకిలీ ఎస్ఐ దాడి. జిరాక్స్ విషయంలో యువకుడిపై దాడికి పాల్పడిన నకిలీ ఎస్ఐ మరో వ్యక్తి వివరాలు వెళ్తే, నంద్యాల పట్టణంలో తాను ఎస్ఐనంటూ జిరాక్స్ సెంటర్ యాజమాని ప్రతి ఉదయ్ని బెదిరించి పిడుగులతో చితకబాదాడు. రియల్ ఎస్టేట్ వ్యాపారి రామకృష్ణ తహసీల్దార్ ఆఫీస్ సమీపంలోని కాంప్లెక్స్లో జిరాక్స్ సెంటర్కు వెళ్లాడు. రామకృష్ణ జిరాక్స్ చేయించుకున్నాక డబ్బు ఇవ్వకుండా ఉదయ్ని బెదిరించాడు. తర్వాత రామకృష్ణ అతని మిత్రుడు కలిసి ఉదయ్ని చితకబాదారు. చుట్టుపక్కల షాపుల యాజమాన్లు చెప్పినా పట్టించుకోలేదు. దీంతో టూ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఉదయ్ రామకృష్ణను విచారిస్తున్నారు పోలీసులు.
డిపార్ట్మెంట్ అడ్డం పెట్టుకొని అరాచకాలు సృష్టిస్తున్న నకిలీ ఎస్ఐ.
పత్తి వెంకట సత్యవుదే సుబ్రహ్మణ్యేశ్వర షాపింగ్ కాంప్లెక్స్ జిరాక్స్ సెంటర్ని. నా షాప్కి ఇద్దరు వ్యక్తులు వచ్చారు. ఫస్ట్ ఈ స్టాంపింగ్ కోసం వచ్చాడు. వస్తే నాకు ఆ స్టాక్ లేవు, ఎదురు ఉన్న షాప్కి వెళ్ళండి అని చెప్పాను. తర్వాత వాట్సాప్లో పీడిఎఫ్ పెడతాము, జిరాక్స్ తీసేయండి అని చెప్పాను. అన్న ఒక కాపీ వచ్చేసి పది రూపాయలు ఆన్లైన్లో తీసేస్తే మళ్ళీ అదే విడిగా తీసేస్తే టూ రూపీస్ అని చెప్పాను. నేను ఎస్ఐని అది ఇది అని చెప్పి నన్ను చేయి చేసుకోవడం జరిగింది. మీకు ఇష్టం ఉంటే తీసుకొని ఉన్నా, ఇక్కడనే లేదంటే బయటకు వెళ్ళండి అని అన్నాను. కానీ అతను నేను ఎస్ఐని నాకు కూడా ఇవ్వవా అని చెప్పి నా మీద చేయి చేసుకోవడం జరిగింది. నా కంప్యూటర్ సిస్టమ్ అనేది కింద పడింది, కానీ పలగలేడు. అందరూ వచ్చి ఆపాలి కల్లా నన్ను కొట్టడం కొంచెం ఆపాడు, లేకుంటే నన్ను కొట్టేయమని చేసింది. నా నా షర్టు చిన్నపోయిపోవడం అలాగే కొట్టడం జరిగింది. బయటకు వస్తే చంపేస్తా, చెప్పులతో కొడతా అని చెప్పడం జరిగింది.